హలో అండి, welcome back to our channel. So ఈరోజు చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా ఎటువంటి మసాలాలు ఎక్కువగా యూస్ చేయకుండా, అసలు మసాలాలు ఎక్కువగా అసలు యూస్ చేయకుండా చికెన్ వేపుడు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. సో చాలా ఈజీ అండ్ చాలా క్విక్గా కూడా అయిపోతుందన్నమాట ఈ రెసిపీ అయితే. దాల్ రైస్ చేసినప్పుడు సైడ్లో చాలా చాలా బాగుంటుంది, సైడ్ డిష్ లాగా అయితే. ఇంకా ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెట్టండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. సో రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ ముందుగా చికెన్ని శుభ్రంగా వాష్ చేసి పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. సో ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట, మరీ చేంజ్ అయ్యే బ్రౌన్ కలర్లో వచ్చేసే అవసరం లేదండి, జస్ట్ కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ షేడ్లో వస్తే సరిపోతుంది. సో ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో వాష్ చేసి పక్కన పెట్టేసుకున్న చికెన్ను యాడ్ చేసుకోవాలి. చికెన్లో కొద్దిగా ఉప్పు అలాగే వెనిగర్ వేసి శుభ్ర వాష్ చేసుకోండి. స్మెల్ అనేది ఉండదు అనమాట, నీస్ స్మెల్ అనేది ఉండదు. సో ఇక్కడ చూడండి, చికెన్ అయితే యాడ్ చేశాను. చికెన్ యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో టమాటా పళ్ళు అండి, ఒక చిన్న మూడు టమాటా పళ్ళు అయితే ఇలా సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి మధ్య మధ్యలో కొద్దిగా మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట, లిడ్ తీసి, లేదంటే మాడిపోతుందండి. ఇంకా చికెన్లో వాటర్ వేసి అస్సలు అవసరం లేదండి, చికెన్లో ఉన్న మొత్తం వాటర్ మొత్తం అయితే రిలీజ్ అవుతుంది. అండ్ టమాటా పళ్ళు కూడా ఇందులోనే సాఫ్ట్గా అయితే మగ్గిపోతాయి. సో ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. సో ఉప్పు చూసి యాడ్ చేసుకోండి, కావాలనుకుంటే తక్కువ పడితే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. సో ఉప్పు పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, అవి కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు లిడ్ పెట్టేసి ఉడికించుకోవాలన్నమాట. చికెన్ పీసెస్ వచ్చి ఇలా గరిటెతో అంటే బ్రేక్ అయిపోవాలి. సో అలా బాగా మెత్తగా సాఫ్ట్గా అయితే చికెన్ను ఉడికించుకోవాలి. ఓకే అండి, సో ఇక్కడైతే చికెన్ బాగా సాఫ్ట్గా అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్స్ సారీ ఒక రెండు టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను వాటర్ అస్సలు యాడ్ చేయలేదన్నమాట. టమాటా పండ్లలో ఉండే వాటర్, అలాగే చికెన్లో కూడా వాటర్ ఉంటుంది కదా, సో అదైతే పూర్తిగా రిలీజ్ అయిపోయింది. అందులోనే ఆ వాటర్లోనే చికెన్ అనేది సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా అయితే మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కారం పొడి అండి, జస్ట్ ఉప్పు, పసుపు, కారం పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంతే యాడ్ చేశాను. ఇంకా మసాలాలు అయితే ఏది నేను యాడ్ చేయలేదండి. గరం మసాలా, ధనియా మసాలా, చికెన్ మసాలా ఏ మసాలాలు యాడ్ చేయలేదు. జస్ట్ సింపుల్గా టేస్టీగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. సో ఎక్కువగా ఓవర్గా మసాలాలు వేసేసి హెవీ అయిపోయేలాగా కాకుండా ఇలా సింపుల్గా అయితే ఒకసారి ట్రై చేయండి. దాల్ రైస్ చేసినప్పుడు సైడ్ డిష్ లాగా చాలా చాలా టేస్టీగా చాలా సూపర్గా అయితే ఉంటుందండి. ఓకేనా? సో చూసారు కదా, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోగలరనమాట ఈ రెసిపీ అయితే. సో ఏ మసాలాలు గ్రైండ్ చేసే అవసరం లేదు, ఇంకా ఆ మసాలా లేదు ఈ మసాలా లేదని కూడా అసలు టెన్షన్ లేదనమాట. ఇంకా కారం, ఉప్పు, పసుపు అయితే ప్రతి ఒక్కరింట్లో ఉంటుంది కదా, జస్ట్ వాటితోనే చాలా టేస్టీగా చాలా సింపుల్గా అండ్ క్విక్గా కూడా రెసిపీ అయితే మనం ప్రిపేర్ అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ కొద్దిగా కొత్తిమీర ఉంటే కూడా వేసుకోండి, నా దగ్గర కొత్తిమీర లేదు. కరివేపాకు కరివేపాకు అయితే వేసాను. మీ సో కరివేపాకు వేయడం వల్ల టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. సో కరివేపా సారీ కరివేపాకు అలాగే కొత్తిమీర రెండు కూడా యాడ్ చేసుకోండి. ఓకేనా? సో యాడ్ చేసుకొని ఒకసారి బాగా అయితే దీన్ని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేసి ఒక టూ మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేయడమే.